హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్ల జీవితంలో మహత్తర మార్పు అయితే చోటు చేసుకుందండి. చారిత్రాత్మక తీర్పుతో దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అయితే అంటుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ అప్డేటు 60 నుంచి అంటే 60 ఏళ్ళు దాటిన ప్రతి పెన్షనర్కి, 90 ఏళ్ళ లోపు ఉన్న సీనియర్ సిటిజన్స్కి పూర్తిగా ఒక గుడ్ న్యూస్ లాగా అయితే చెప్పుకోవచ్చండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మీరు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును దేశంలో పెన్షన్ విధానంపై భారీ ప్రభావం అయితే చూపిందండి. ఇప్పుడు మనం అందరం కూడా చూస్తున్న అసలు విషయం ఇదే. భారత సుప్రీంకోర్టు పెన్షన్లకు సంబంధించిన ఒక చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం ఎవరైనా సమాన విధులు నిర్వహిస్తే వారికి సమాన పెన్షన్ తప్పనిసరి ఇవ్వాలి అని చెప్పి స్పష్టం చేసింది. కొందరు తక్కువ పెన్షన్, జూనియర్ ఉద్యోగులు ఎక్కువ పెన్షన్ తీసుకునే పరిస్థితి ఇవి ఇకపై అమలు కావండి. సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపింది. పెన్షన్ విధానం న్యాయంగా సమానంగా ఉండాలి, అందరూ పనిచేసిన పోస్టు ఆధారంగా పెన్షన్ పొందాలి అని చెప్పి ఈ తీర్పుతో దేశవ్యాప్తంగా లక్షలాది పెన్షన్లకు, కుటుంబ పెన్షనర్లకు, రెగ్యులర్ సీనియర్ సిటిజన్స్కి ఊపిరి పీల్చుకునే అవకాశం అయితే ఇచ్చింది. మొత్తానికి ఈ సుప్రీంకోర్టు ఈ తీర్పుతో చెప్పింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, హైకోర్టులు ఇవన్నీ కూడా తీర్పులని ఆలస్యం చేయకుండా పెన్షన్కు సంబంధించిన కేసులను తక్షణమే పరిష్కరించాలని కూడా ఆదేశించిందండి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇకపై తీర్పులు సుప్రీంకోర్టులో దేశంలోని అన్ని హైకోర్టులకి ఆదేశాలు జారీ చేసిందండి. పెన్షన్ కేసులు కానీ, PRC బకాయిలు కానీ, డిఏ వివాదాలు కానీ, అదనపు పెన్షన్ సమస్యలు ఏవి ఉన్నా కూడా అవి వాయిదా పడకూడదు, తక్షణమే తీర్పు ఇవ్వాలని స్పష్టం చేసింది. ఇది నిజంగా పెన్షన్లకు ఒక మహాశుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి ఇప్పటి వరకు కొందరికి అదనపు పెన్షన్, అదనపు ఫ్యామిలీ పెన్షన్, అదనపు కాంపన్సేషన్ అలవెన్స్లతో ఆలస్యం జరుగుతుందని సుప్రీంకోర్టు అయితే గమనించిందండి. కాబట్టి అడిషనల్ పెన్షన్ను సకాలంలో విడుదల చేయాలి. గవర్నమెంట్ కీలక ఆదేశం అయితే జారీ చేసిందండి. వయసు ఆధారంగా పెన్షన్ పెంపు 60 పైన ఉంటే హక్కులు యథాతథంగా ఉంటాయి. 75 సంవత్సరాలకి అదనపు ప్రయోజనాలు లభిస్తాయి. ఇక 90 సంవత్సరాలు దాటిన పెన్షన్లకి 30% అదనపు పెన్షన్ తప్పనిసరి. ఇది పెన్షన్లకు భారీ ఊరటనైతే ఇస్తుంది. వైద్య ఖర్చులు, ఫిజికల్ సపోర్టు, లివింగ్ ఖర్చులు ఆల్ కవర్డ్ అండి ఇందులో. ఇక బ్యాంకు ఖాతా ఓపెన్ చేసే సమయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు సూచించింది. భవిష్యత్తులో రిటైర్మెంట్ కోసం వృద్ధాప్య ఆర్థిక భద్రత కోసం ప్రతి వ్యక్తి బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసే సమయంలోనే pension planning, life long financial planning చేయాలని ప్రభుత్వం ప్రోత్సహించాలి అని చెప్పి స్పష్టం చేసింది. ముఖ్యంగా హైకోర్టులకి సుప్రీంకోర్టు నేరుగా ఆదేశాలు జారీ చేసిందండి. పెన్షన్కు సంబంధిత కేసులను సంవత్సరాల పాటు వాయిదా వేయవద్దు. సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన కేసులని ప్రాధాన్యతగా ఇవ్వాలి. ప్రతి పెన్షనర్కి న్యాయం సకాలంలో అందాలి. ఈ ఆదేశాలను హైకోర్టులుగా తప్పనిసరిగా అమలు చేయాల్సి ఉంటుందండి. ఇప్పటి వరకు పెన్షనర్లు ఏ తీర్పు కోసం సంవత్సరాల పాటు ఎదురు చూసిన రోజులు మొత్తానికి ముగిసిపోయాయి. మొత్తానికి ఇది పెన్షన్లకు నిజమైన గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఇప్పటి నుంచి పెన్షన్ కేసులు ఆలస్యం లేదు. అదనపు పెన్షన్ సమయానికి రావటం జరుగుతుంది. 90 ఏళ్ళ వారికి 30% పెన్షన్ కూడా లభిస్తుంది. అదనంగా సమాన పెన్షన్ విధానం అమలవుతుంది. జూనియర్ సీనియర్ అన్యాయం తుడిచిపెట్టుకోబడుతుందండి. సుప్రీంకోర్టు ఆదేశాలు రేపటి నుంచి అమల్లోకి రావడం ఇది ఇంకా నిజంగా పెద్ద శుభవార్తని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ తోటి 90 అంటే 60 పైబడిన పెన్షనర్లు అందరికీ, సీనియర్ సిటిజన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నిజంగా ఇలాంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలియాలండి. కొంతమందికి వారి హక్కులు తెలియక నష్టపోతున్న పరిస్థితి ఉంది కాబట్టి వీడియోని అందరికీ కూడా షేర్ చేసి విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి.